ప్రకాశం జిల్లా కొమరోలు మండలం హనుమంతరాయనుపల్లి గ్రామంలోని వెలసిన వీరాంజనేయ స్వామి దేవాలయంలో పురాతన తెలుగు శాసనం వెలుగుచూసింది. ఇటీవల గుడి మరమ్మత్తు పనులు చేస్తూ ఉండగా కొమరోలు ఆవిర్భావానికి సంబంధించిన శాసనాన్ని గుర్తించారు. 500 ఏళ్ల క్రితం కొమరవెల్లిగా పిలుచుకునే పట్టణమే నేడు కొమరోలుగా మారిందని తెలుస్తోంది. ఈ విషయాలను తెలియజేసే 15వ శతాబ్దానికి చెందిన శిలాసనం ఆలయ ఆవరణలో లభ్యమైంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం హనుమంతరాయునిపల్లి సమీపంలో ప్రాచీన దేవాలయంలో 15వ శతాబ్దం నాటి శిలా శాసనాలు వెలుగులోకి వచ్చాయి. ఈ శిలా శాసనాల ఆధారంగా శ్రీరాముడు సీతాదేవి అరణ్యవాసం చేసేటప్పుడు కొద్ది రోజుల పాటు ఈ ఆలయ ప్రాంగణంలో విడిది చేసినట్లుగా ఆనవాళ్లు ఉన్నాయని ఆలయ అర్చకులు తెలిపారు. సీతమ్మవారు స్నానమాచరించేందుకు రాముల వారు ఆలయ సమీపంలో ఒక బావిని తవ్వించారని, ఆ బావికి సీతమ్మ బావిగా నామకరణం చేశారని పేర్కొన్నారు. అలాగే ఆలయ ప్రాంగణంలో సీతమ్మవారి పాదాలు ముద్రలు కూడా ఉన్నాయని, ఆలయంలోని అమ్మవారు, వినాయకుడు, హనుమంతుడు, వీరభద్రుడు, నాగేంద్రుడు విగ్రహాలు 15వ శతాబ్దం నాటివని అర్చకులు చెబుతున్నారు. హనుమంతరాయనపల్లి గ్రామం ప్రస్తుతం కొమరోలు మండలంలో ఉంది. ఇప్పుడు కొమరోలుగా పిలుచుకునే పట్టణం 500 ఏళ్లకు పూర్వం కొమరవెల్లిగా పిలుచుకునేవారని శాసనాల్లో ఉంది. హనుమంతరాయనపల్లి చుట్టుపక్కల ఉన్న 16 గ్రామాలు సుభిక్షంగా ఉండాలన్న ఉద్దేశ్యంతో దామర్ల రాజులు ఈ ఆలయాన్ని నిర్మించారు. అలాగే ఆలయం తూర్పు భాగాన ఒక పెద్ద చెరువును తవ్వించారు. ఇది మండలంలోని అతిపెద్ద చెరువులో ఒకటిగా ఉంది.